హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన వీడియోలో పాతకాలం వంటకమైన Mutton dappadam రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. అది కూడా చింతకాయలతో చేస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సాధారణంగా Mutton అనగానే Mutton కర్రీనో, Mutton పులుసు, Mutton ఫ్రై ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. ఈ రెసిపీ మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈ వీడియో ఒకసారి చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. మరి Mutton dappadam ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే చింతకాయలు అయితే ఉడికించి తీసుకోవాలి. పచ్చి చింతకాయలు తీసుకొని వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఈ చింతకాయలో ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఉప్పు వేస్తే పులుపు అనేది కొంచెం తగ్గుతుంది. సో ఉప్పు అనేది వేయకుండా ఉడికించండి. ఇక్కడైతే మనము చింతకాయలు ఉడికిస్తున్నాం కదా, ఇవి ఉడికేలోపు ఇంకొక ప్రాసెస్ ఉంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి తీసుకోవాలి, అలానే అల్లం వెల్లుల్లిపాయ అయితే తీసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకొని చిన్న అల్లం ముక్క తీసుకొని ఒక పదిహేను వరకు పచ్చిమిర్చి అయితే తీసుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వేసుకొని జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీకి ఒకటి లేదా రెండు ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న Mutton అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ వరకు Mutton తీసుకున్నానండి. Mutton వేసిన వెంటనే ఉప్పు వేసుకుని ఉడికించుకోండి, పీసెస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడేంటో రకరకాల రెసిపీస్ అయితే ట్రై చేస్తున్నాం, కానీ ఎంతైనా పాతకాలం రెసిపీస్ అయితే చాలా సింపుల్గా కుక్ చేసుకోవచ్చు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Mutton ఎప్పుడైనా కూడా కొంచెం ఎక్కువసేపు ఉడికించాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు Mutton ఉడికిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేస్తాము. అంటే ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ అయితే వేసేసుకొని ఈ విధంగా పచ్చివాసన అంతా కూడా ఏమీ లేకుండా ఉండేలాగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటో తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత టమాటో మగ్గేంత వరకు కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత ముందుగా మనము చింతకాయలు అయితే ఉడికించి తీసుకున్నాం కదా, అది చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా అయితే రసం సపరేట్ చేయాలండి. వేడి మీద ఉన్నప్పుడు మనము రసం తీయడం కష్టమవుతుంది కాబట్టి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత రసం తీసుకోవడం బెటర్ అనమాట. అంటే మనము కర్రీ ప్రిపేర్ చేయడానికంటే ముందుగానే చింతకాయలు అయితే ఉడికించి పెట్టుకుంటే బెటర్ అనమాట.
ఇప్పుడు ఈ కర్రీలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కర్రీ కొంచెం చిక్కబడిన తర్వాత మనము సపరేట్ చేసి పెట్టుకున్న చింతరసం ఉంది కదా, చింతరసం వేసుకోవాలి. ఈ రెసిపీని ఇదే ప్రాసెస్లో మీరు చింతపండుతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే పచ్చి చింతకాయలు వేసి చేస్తే మాత్రం టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కర్రీ కాస్త చిక్కబడాలి. ఈలోపు ఇంకొక చిన్న ప్రాసెస్ ఉంది, అది కూడా చేసేద్దాం. మనము ఒక అరగంట వరకు బియ్యం అయితే నానబెట్టి తీసుకోవాలి. చిన్న గ్లాసుడు బియ్యం అయితే తీసుకోండి. రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, మనము అన్నం వండుకునే రైస్ అయినా కూడా పర్వాలేదు, ఏదైనా ఓకే. నానబెట్టి తీసుకున్న బియ్యాన్ని అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకొని నాలుగు లేదా ఐదు వరకు అయితే యాలకులు వేసుకొని ఒక ఏడెనిమిది వరకు లవంగాయలు అయితే వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని చక్కగా మెత్తని పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసి తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే ఈ విధంగా పేస్ట్లా అయితే ప్రిపేర్ అయిందండి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీ ఎంతవరకు ప్రిపేర్ అయిందో ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ విధంగా అయితే కర్రీ అయితే చిక్కపడింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి మిశ్రమం కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు, ఇంకా చాలా తొందరగా వెంటనే చిక్కపడిపోద్దండి. ఇక్కడ మీరు చూడండి, సెకండ్స్లో చిక్కబడిపోయింది కర్రీ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్గా చిక్కబడింది కదా. ఇప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. మసాలా పొడులు కూడా యాడ్ చేసేసుకొని ఉడికించేద్దాం. ఇక్కడ నేనైతే ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మసాలా పొడి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి కలుపుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసి ఉడికించేసేయడమేనండి. ఫైనల్గా ఒకసారి అబ్జర్వ్ చేస్తే మూత తీసిన తర్వాత ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇలాంటి టైంలో కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. ఈ కర్రీ వచ్చేసి వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బిర్యానీలో కూడా బాగుంటుంది, రోటీలోకి అయితే అంత బాగుండదు. చూసారు కదండి, చాలా హెల్దీగా చాలా కొత్తగా మరింత టేస్టీగా ఇక్కడైతే నేను mutton dappadam రెసిపీ, అది కూడా చింతకాయలతో ట్రై చేసి చూపించాను కదా. నేనైతే ఈ రెసిపీ కొత్తగా ఏం చేయట్లేదు, ఎప్పుడు మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం. చింతపండుతో చేస్తాం, చింతకాయలు దొరికినప్పుడు చింతకాయలతో ట్రై చేస్తాం. మీరు కూడా ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.